హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం బీరంగూడ ఔటర్ రింగ్ రోడ్ అయితే చాలా దగ్గరలో ఉన్నామండి. ఇక్కడ మనకి 3 BHK duplex villa ఒకటి సేల్ కి వచ్చింది.
ఇది వచ్చేసి 133 Squre yards లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది.
మనకు ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇందులో మనకి గ్రౌండ్ లో కార్ పార్కింగ్ తో పాటు 1 BHK వస్తుంది. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK వచ్చిందండి. చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మీకు విల్లా చూపించుకుంటూ మిగతా డీటెయిల్ చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. విల్లా అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే ఇప్పుడు కన్స్ట్రక్షన్ లో ఉంది కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని డీటెయిల్స్ కూడా నేను వీడియోలో ఇస్తాను. మనకి ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. పెద్ద కారు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ బోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి సంపండి. మనకి హౌస్ చుట్టూ సెట్ బ్యాక్ ఉంటుంది. మనకి హౌస్ ఎలివేషన్ కూడా చాలా బాగా వస్తుంది. మనకి మెయిన్ డోర్ వచ్చి ఇండియన్ టేక్ డోర్ ఇస్తున్నారండి. చూడండి, చాలా స్టాండర్డ్ ఇస్తున్నారు. అండ్ లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మనకి ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇదంతా హాల్. మనకి హాల్ చూడండి ఒకసారి, ఎల్ షేప్ లో వచ్చింది. ఇక్కడ మనకి టీవీ యూనిట్ వస్తుంది. ఇంకా వర్క్ మొత్తం కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్క్ నడుస్తుందండి కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. విల్లా కాబట్టి మనకి మొత్తం కంప్లీట్ అయింది అనుకోండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి స్టెప్స్ కింద కూడా వేస్ట్ కదండి. మనం వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి, స్టోరేజ్ లాగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదంతా డైనింగ్ ప్లేస్. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇక్కడ నుంచి అంతా కిచెన్. మనకి ఇక్కడ సెల్ఫ్స్ వస్తాయి. కిచెన్ లో మాత్రం 4-5 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి వాష్ ఏరియా కోసం ఇక్కడ మనకి ఇంకో డోర్ ఇచ్చారు. మనం ఇక్కడ నుంచి వాష్ ఏరియాకి వెళ్ళొచ్చు. గ్రౌండ్ లో వచ్చేసి 1 BHK వచ్చింది, చూపిస్తానండి. గ్రౌండ్ లో మనకి 1 BHK వచ్చింది. గెస్ట్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి బెడ్రూమ్ ఒకసారి చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం ఒక కింగ్ సైజ్ బెడ్ కాదండి, 2 కింగ్ సైజ్ బెడ్లు వస్తాయి. అంత పెద్దగా ఉంది. మనకి 2 విండోస్ వచ్చాయి ఇందులో. అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇది అటాచ్ వాష్రూమ్ అండి. ఇది వాష్రూమ్. ఇది వచ్చేసి మనం డ్రెస్సింగ్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇది డ్రెస్సింగ్ రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి అన్ని ట్యాప్స్ అవన్నీ కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. పైన వచ్చేసి మనకి 2 BHK వచ్చింది. అలాగే మనకి ఇక్కడ పూజ రూమ్ చూడలేదు కదా, పైన ఉంది, చూపిస్తాను రండి. మనకి ఇదంతా కూడా రైలింగ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి లాంజ్ ఏరియా చూడండి, ఇది కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి పూజ రూమ్ కింద రాలేదు కదా, ఇక్కడ పూజ రూమ్ వచ్చింది, చూపిస్తాను రండి. ఒకసారి పూజ రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఫ్యామిలీ మొత్తం కూర్చొని పూజ చేసుకోవచ్చు. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో 2 బెడ్రూమ్స్ అండి, ఇదొకటి అదొకటి. ఫస్ట్ ఈ బెడ్రూమ్ చూద్దాం రండి.
మనం ఇది మాస్టర్ బెడ్రూమ్ లేదంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, మనకి ఇందులో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇందులో కూడా సేమ్ అండి, అటాచ్ వాష్రూమ్, డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చారు. మనకి ఇది కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి బాల్కనీ అలాగే సిట్అవుట్ రెండు కూడా యూజ్ చేసుకోవచ్చు. చూపిస్తాను రండి. చూడండి, ఈ ప్లేస్ అయితే మనం బాల్కనీ యూజ్ చేసుకోవచ్చు, అలాగే సిట్అవుట్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఈ బెడ్రూమ్ ఆపోజిట్ లో ఇంకొక బెడ్రూమ్ ఉంది, చూద్దాం రండి. ఇది మనం మాస్టర్ బెడ్రూమ్ లో యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా స్పేసెస్ ఉంది. అదే చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకి ఇందులో కూడా 2 విండోస్ వచ్చాయండి. ఒకసారి చూడండి, మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. మనకి 3 బెడ్రూమ్స్ లలో అటాచ్ వాష్రూమ్, అలాగే మనకి డ్రెస్సింగ్ రూమ్ సేమ్ అన్ని రూమ్లలో సేమ్ ఇచ్చారండి. ఇప్పుడైతే మనం మొత్తం చూసాం కదండి. ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. మన బ్యాక్ సైడ్ villas ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను రండి. చూడండి, మొత్తం కూడా మనకి రివర్ శాండే వాడుతున్నారు, అలాగే రెడ్ బ్రిక్స్ వాడుతున్నారు. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, చూడండి, మొత్తం కూడా రెడ్ బ్రిక్స్ వాడుతున్నారు, కరీంనగర్ బ్రిక్స్ వాడుతున్నారండి. ఇప్పుడైతే విల్లా మొత్తం చూసారు కదా, చాలా స్పేసెస్ వచ్చిందండి. మనకి ఇప్పుడే కన్స్ట్రక్షన్ లో ఉంది కాబట్టి 4 మంత్స్ లో మనకి పొజిషన్ ఇస్తారండి. మీరు ఇప్పుడు బుక్ చేసుకున్నారు అనుకోండి, ఫ్లోరింగ్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, అలాగే ఫాల్ సీలింగ్ కావచ్చు, అవి మీ చాయిస్ ని బట్టి డిజైన్ చేయించుకోవచ్చు అండి. కాకపోతే మనకి ఎలివేషన్ ఒకటి చేంజ్ కదండి, ఎందుకంటే ఇది villas కాబట్టి అన్ని villas కూడా సేమ్ ఉంటాయి. ఇది హెచ్ఎండి లేఅవుట్ అండి. చూడండి, అన్ని villas అవుతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు 3 స్టార్ట్ చేశారు. మనకి ఇదంతా కూడా villas అవుతున్నాయి. ఆల్రెడీ మన బ్యాక్ సైడ్ villas ఉన్నాయండి, లివింగ్ కూడా ఉంటున్నారు. మనకి యువతల సైడ్ కూడా మొత్తం villas అవుతున్నాయి, మొత్తం హెచ్ఎండి లేఅవుట్. ఇప్పుడు ఇక్కడ సరౌండింగ్ లో స్కూల్స్ చూసుకున్నట్లయితే మనకి 1 కిలోమీటర్ లోపే చాలా స్కూల్స్ ఉన్నాయండి. మాస్టర్ మైండ్ స్కూల్ ఉంది, అలాగే గ్లోబల్ కిడ్స్ స్కూల్ ఉంది, గౌతమ్ టెక్నో స్కూల్ ఉంది, త్రివేణి స్కూల్ ఉంది. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయండి. ఇంకా 8 ఇంటర్నేషనల్ స్కూల్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఇవి వర్కింగ్ లో కోసం మాత్రం ఇక్కడ చాలా డిమాండ్ ఉంటుంది. హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అయితే మనకి 500 మీటర్స్ దూరంలోనే ఉన్నాయి. అలాగే మనం హైటెక్ సిటీకి వెళ్ళాలన్నా 35 మినిట్స్ వెళ్ళొచ్చు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వెళ్ళాలన్నా 25 మినిట్స్ లో చేరుకోవచ్చు. అన్నిటికీ కన్వీనియంట్ గా ఉంది కాబట్టి ఇక్కడ ఏరియా చాలా డెవలప్ అవుతుందండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, Call చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడే కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.